హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దర్శన్ కు VIP treatment, అధికారులను సస్పెండ్ చేసిన సీఎం సిద్ధరామయ్య. కేంద్రపాలిత ప్రాంతం లడఖ్లో 5 కొత్త జిల్లాలు. కన్నప్పతో సినీ ఎంట్రీ ఇస్తున్న మంచు విష్ణు కొడుకు Avram. Speaker Twitter account hack, అనుచిత పోస్టులు పెట్టిన దుండగులు. యూపీఎస్ కు మహారాష్ట్ర ప్రభుత్వం ఆమోదం, దేశంలోనే మొదటి రాష్ట్రంగా రికార్డు. ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు, CM Chandrababu Naidu special tweet. Mufasa the Lion King trailer విడుదల చేసిన మ‌హేశ్ బాబు. ముందు హైడ్రా ఆఫీస్ ను కూల్చేయండి, బీఆర్ఎస్ నేతలు. తెలంగాణలో శ్రీ చైతన్య విద్యా సంస్థల అవినీతిపై సిబిఐ, ఈడీతో విచారణ జరపండి, పీడీఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి మస్తాన్ డిమాండ్. పరప్పన అగ్రహార జైల్లో హత్య కేసులో అరెస్టైన కన్నడ హీరో దర్శన్ కు వీఐపీ ట్రీట్మెంట్ ఇవ్వడంపై సీఎం సిద్ధరామయ్య సీరియస్ అయ్యారు. దీనికి బాధ్యులైన జైలు సిబ్బందిని వెంటనే సస్పెండ్ చేయాలని అధికారులను ఆదేశించారు. దర్శన్ తో పాటు మరికొందరు తక్షణమే వేర్వేరు జైళ్లకు తరలించాలని, జైలును సందర్శించి కేసుపై పూర్తి నివేదిక ఇవ్వాలని రాష్ట్ర డీజీపీని ఆదేశించినట్లు ఎక్స్ వేదికగా తెలియజేశారు. కేంద్రపాలిత ప్రాంతమైన లడఖ్లో 5 కొత్త జిల్లాలను ఏర్పాటు చేయనున్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ పెట్టారు. జన్స్కార్, డ్రాస్, షామ్, నుబ్రా, చాంగ్తాంగ్ జిల్లాలను కొత్తగా ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. కాగా అంతకుముందు కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ విషయాన్ని వెల్లడించారు. లడఖ్లో 5 కొత్త జిల్లాలను ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని ఆయన పేర్కొన్నారు. టాలీవుడ్ నటుడు మంచు విష్ణు కుమారుడు 6 ఏళ్ల ఆవ్రమ్ చిత్రం ద్వారా సినీ అరంగేట్రం చేస్తున్నారు. సోమవారం కృష్ణాష్టమి సందర్భంగా ఆవ్రమ్ ఫస్ట్ లుక్ పోస్టర్ ను విడుదల చేశారు. ఈ పాన్ ఇండియా మూవీలో విష్ణు కన్నప్పగా నటిస్తుండగా అతని చిన్నప్పటి పాత్ర అయిన తిన్నడుగా ఆవ్రమ్ కనిపించనున్నాడు. మోహన్ బాబు కూడా ఈ చిత్రంలో నటిస్తుండడంతో మంచు కుటుంబంలోని 3 తరాలు ఇందులో కనిపించబోతున్నాయి. తెలంగాణ శాసనసభ speaker Gaddam Prasad Kumar Twitter account hacking గురైనది. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా తెలియజేశారు. పెరుగుతున్న టెక్నాలజీతో పాటు సైబర్ నేరగాళ్లు, హ్యాకర్లు మితిమీరిపోతున్నారు.
సైబర్ నేరాలకు పాల్పడి సామాన్యుల ఖాతాలను దోచుకోవడమే కాక సోషల్ మీడియాలో ప్రముఖుల ఖాతాలను హ్యాక్ చేసి వారికి సంబంధం లేని పోస్టులు పెడుతుంటారు. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీ స్పీకర్ ఎక్స్ ఖాతాను కూడా హ్యాక్ చేసి ఆయనకు సంబంధం లేని పోస్టులు పెట్టారు. వెంటనే గుర్తించిన ఆయన టీం హ్యాకింగ్ నుంచి రక్షించి హ్యాకర్లు పెట్టిన పోస్టులను తొలగించారు. ఈ విషయాన్ని స్వయంగా ఆయన ఎక్స్ ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా సూచన అంటూ ఈ రోజు ఉదయం నా వ్యక్తిగత ఎక్స్ అకౌంట్ లో కొంత సమయం హ్యాకింగ్ అయిందని, మా టెక్నికల్ టీం ఈ విషయాన్ని గమనించి వెంటనే తగిన చర్యలు తీసుకుని తిరిగి సెట్ చేశారని తెలిపారు. నా ఎక్స్ హ్యాకింగ్ అయిన సమయంలో నా అకౌంట్ లో వచ్చిన వీడియోలు, పోస్టులకు తనకు సంబంధం లేదని గడ్డం ప్రసాద్ కుమార్ తెలియజేశారు. రాష్ట్రంలో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమలు చేస్తున్నట్లు మహారాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సీఎం షిండే అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో ఈ పథకాన్ని అమలు చేసిన తొలి రాష్ట్రంగా మహారాష్ట్ర నిలిచింది. మహారాష్ట్ర కేబినెట్ డెసిషన్ ప్రకారం ఈ ఏడాది మార్చి నుండి రాష్ట్రంలో యూపీఎస్ అమల్లోకి వస్తోంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ ఈ స్కీమ్ ప్రయోజనాలు లభించనున్నాయి. కాగా ఈ నెల 24న కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ తీసుకొచ్చిన విషయం తెలిసిందే. 2004 జనవరి 1 తర్వాత విధుల్లో చేరిన కేంద్ర ప్రభుత్వం ఉద్యోగాలకు యూపీఎస్ వర్తిస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు కోరుకుంటే ఈ స్కీమ్ అమలు చేసుకోవచ్చని కేంద్ర రాష్ట్రం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే మహారాష్ట్ర ప్రభుత్వం దీనిని ఆమోదం తెలిపింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. నేడు ఈ కృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ట్విట్టర్ వేదికగా ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినం సందర్భంగా ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ కృష్ణ భగవానుడు మీ కుటుంబాన్ని ఆనందంతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యాలతో ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నాను. గీతాసారంతో జీవితాసారం చెప్పిన శ్రీకృష్ణ పరమాత్ముడిని స్మరించుకోవడం అంటే మన కర్తవ్యాన్ని మనం గుర్తు చేసుకుని ముందుకు సాగడమే. ఏ విషయంలో అయినా మనకు స్ఫూర్తినిచ్చే శ్రీకృష్ణ తత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ప్రతి అంశంలో మన విజయం సాధించవచ్చు. కృష్ణాష్టమి సందర్భంగా ఈ నీల మేఘశ్యాముని కృప కటాక్షం రాష్ట్రంపై సదా ఉండాలని కోరుకుంటున్నాను అంటూ సీఎం చంద్రబాబు నాయుడు ట్వీట్ చేశారు. Mufasa the lion king మూవీకి సంబంధించిన తెలుగు ట్రైలర్ ను ప్రిన్స్ మ‌హేశ్ బాబు తాజాగా విడుదల చేశారు. ఈ సందర్భంగా తనకు ఈ మూవీలో వాయిస్ అందించే అవకాశం లభించినందుకు ఆనందంగా ఉందని సూపర్ స్టార్ తెలిపారు. ఇందులో ఆయన సింహం ముఫాసాకు గాత్రదానం చేశారు. ట్రైలర్ లో సింహానికి ప్రిన్స్ వాయిస్ డైలాగ్స్ ఆకట్టుకుంటున్నాయి. ముఫాసాకు మహేష్ బేస్ వాయిస్ బాగా సరిపోయిందని అభిమానులు కామెంట్ చేస్తున్నారు. కాగా ఈ ఏడాది చివరిలో డిసెంబర్ 20న ఇంగ్లీష్ తో పాటు తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఈ సినిమా విడుదల కానుంది. చెరువులు నాణాలను ఆక్రమించి కట్టుకున్న భవనాలను హైడ్రా కూల్చివేస్తున్న విషయం తెలిసిందే. అయితే హైడ్రా ఆఫీసు ఉన్న బుద్ధ భవన్ కూడా హుస్సేన్ సాగర్ నాలా మీదనే కట్టారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. లిబర్టీ వద్ద జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయానిది ఇదే పరిస్థితి అని విమర్శించారు. ఈ రెండు ప్రభుత్వ భవనాలను కూల్చేస్తే ప్రభుత్వంపై పౌరులకు నమ్మకం కలుగుతుందని సూచించారు. గూగుల్ మ్యాప్ ను అటాచ్ చేస్తూ ట్వీట్ చేశారు. తెలంగాణలోని శ్రీ చైతన్య విద్యా సంస్థల అవినీతిపై సిబిఐ ఈడీతో విచారణ జరిపించాలని పీడీఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి మస్తానా డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నగరంలోని శాంతియుతంగా ధర్నా చేస్తున్న పీడీఎస్యు నాయకులను అక్రమంగా అరెస్ట్ చేయాలని తీవ్రంగా ఖండిస్తున్నామని మస్తాన్ తెలిపారు. అరెస్ట్ చేసిన నాయకులను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నిబంధనలకు తూట్లు పడుస్తూ పేద మధ్య తరగతి విద్యార్థులను, తల్లిదండ్రులను మోసం చేస్తున్న శ్రీ చైతన్య విద్యా సంస్థలను వెంటనే రద్దు చేయాలని, 2025-26 విద్యా సంవత్సరానికి అడ్మిషన్ల ప్రక్రియ నిలిపివేస్తూ విద్యాశాఖ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీని కొరకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ శ్రీ చైతన్య విద్యా సంస్థల ముందు ఆందోళన చేపడుతున్నామని తెలిపారు. దీనిని జయప్రదం చేయాలని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్ఈ జిల్లా కమిటీ సభ్యులు సాగర్ కృష్ణ, గోపి, అజయ్ పాల్గొన్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. దర్శన్ కు VIP treatment, అధికారులను సస్పెండ్ చేసిన సీఎం సిద్ధరామయ్య. కేంద్రపాలిత ప్రాంతం లడఖ్లో 5 కొత్త జిల్లాలు. కన్నప్పతో సినీ ఎంట్రీ ఇస్తున్న మంచు విష్ణు కొడుకు Avram. Speaker Twitter account hack, అనుచిత పోస్టులు పెట్టిన దుండగులు.
యూపీఎస్కు మహారాష్ట్ర ప్రభుత్వం ఆమోదం, దేశంలోనే మొదటి రాష్ట్రంగా రికార్డు. ప్రజలకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు, CM Chandrababu Naidu special tweet. Mufasa the lion king trailer విడుదల చేసిన మ‌హేశ్ బాబు. ముందు హైడ్రా ఆఫీస్ను కూల్చేయండి, బీఆర్ఎస్ నేతలు. తెలంగాణలో శ్రీ చైతన్య విద్యా సంస్థల అవినీతిపై సిబిఐ, ఈడీతో విచారణ జరపండి, పీడీఎస్యు ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి మస్తాన్ డిమాండ్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching News Watch.